Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
తెలంగాణలో మాజీ ఐఏఎస్, ప్రస్తుత ఐపీఎస్ల మధ్య వివాదం సంచలనంగా మారింది. ఓ ఇంటి వివాదంపై గత కొన్ని రోజులుగా వివాదం నడుస్తోంది. అయితే తాజాగా అది చిలికి చిలికి గాలివాన్లా తయారైంది. ఈ విషయంలో ప్రస్తుత ఐపీఎస్ అధికారి కుమారుడు ఓ మహిళను నిర్బంధించి ఆమెను బెదిరించిన సమయంలో పోలీసులు అతడిపై క్రిమినల్ కేసు నమోదు చేశారు. వివరాల్లోకి వెళ్తే మాజీ ఐఏఎస్ అధికారి బన్వర్ లాల్ కు ప్రస్తుత ఐపీఎస్ నవీన్ కుమార్ కు మధ్య ఓ ఇంటి వివాదంపై కొన్ని రోజులుగా వివాదం తలెత్తింది. అయితే నవీన్ కుమార్ కుమారుడిపై జూబ్లీహిల్స్ పోలీసులు శుక్రవారం క్రిమినల్ కేసు నమోదు చేశారు. మాజీ ఐఏఎస్ అధికారి బన్వర్ లాల్ భార్య మనీలాల్ ఇచ్చిన ఫిర్యాదుతో ఈ చర్యలు తీసుకున్నారు. బన్వర్లాల్ సతీమణి మనీలాల్ ఈ నెల పదకొండవ తేదీన తమ ఇంటిని రిపేర్ చేయిస్తుండగా ఇద్దరు బౌన్సర్లతో కలిసి ఐపీఎస్ నవీన్ కుమార్ కొడుకు సాహిద్ భట్ ఆ ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించాడు. దాదాపు మనీలాల్ ను గంట సేపు గదిలో నిర్బంధించి ఆమెను బెదిరించారు. దీంతో మనీలాల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సాహిద్ భట్, ఇద్దరు బౌన్సర్లపై పోలీసులు వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. శుక్రవారం జూబ్లీహిల్స్ లోని వారి నివాసానికి వెళ్లి సాహిద్ భట్ ను అదుపులోకి తీసుకున్నారు. ఎప్పుడు పిలిచినా విచారణకు రావాలని స్పష్టం చేశారు. ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీస్ ఇచ్చి వదిలేశారు. ఇదిలా ఉంటే వీళ్ళిద్దరి మధ్య అసలు గొడవేంటి, ఐపీఎస్ ను విచారించడానికి కారణం ఏంటి, అసలు కారణం ఏమిటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్తే ఐఏఎస్ అధికారిగా సుదీర్ఘకాలం తెలుగు రాష్ట్రాల్లో పనిచేసిన బన్వర్ లాల్ రెండు వేల పదిహేడులో రిటైర్ అయ్యారు. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారిగా ఆయన సుపరిచితుడు. జూబ్లీహిల్స్ లో బన్వర్ లాల్ కు బిల్డింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగులో ఈ ఇంటికి సంబంధించి ఒర్సు సాంబశివరావు అనే వ్యక్తితో ఐదేళ్లకు రెంటల్ అగ్రిమెంట్ చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఒప్పందం ముగిసినా కూడా ఇంటిని తనకు తిరిగి ఇవ్వలేదన్నది బన్వర్లాల్ ఆరోపిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ కేసు మరో మలుపు తిరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో సాంబశివరావు స్థానంలో ఇంట్లోకి ప్రస్తుత ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ దిగారు. ఆ తర్వాత కొన్ని డాక్యుమెంట్లు తెర మీదకొచ్చాయి. దీంతో తమ ఆస్తులకు సంబంధించి నకిలీ పత్రాలను సృష్టించారని బన్వర్లాల్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ పత్రాలను సాంబశివరావు, ఆయన భార్య రూపా డింపుల్ కలిసి తయారు చేశారని, వీటికి ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ సహకరించారన్నది బన్వర్లాల్ ప్రధాన ఆరోపణ. మాజీ ఐఏఎస్ బన్వర్లాల్ కుటుంబం ఫిర్యాదుతో రంగంలోకి దిగిన సీసీఎస్ పోలీసులు డాక్యుమెంట్లను పరిశీలించి ఫేక్ అని తేల్చారు. ఇక డిసెంబర్ ఇరవై రెండున ఒర్సు సాంబశివరావు, ఆయన భార్య రూపా డింపుల్ ఇద్దరిని అరెస్ట్ చేశారు. విషయం తెలిసిన ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ ఆ రోజు నుంచి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. బన్వర్లాల్ ఇంటిని కబ్జా చేసేందుకు జరిగిన కుట్రలో భాగంగానే నవీన్ కుమార్ సహకారంతో నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి బన్వర్లాల్ సంతకాన్ని ఫోర్జరీ చేశారని అనుమానిస్తున్నారు. ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ ప్రస్తుతం తెలంగాణ police అకాడమీలో జాయింట్ డైరెక్టర్ గా విధులు నిర్వహిస్తున్నారు. గత నెల పదిహేడున బన్వర్లాల్ భార్య మణిలాల్ సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. ఐపీఎస్ నవీన్ కుమార్ కుమారుడు సాకేత్ నాన్నను అన్యాయంగా అదుపులోకి తీసుకున్నారంటూ ఇది సివిల్ మ్యాటర్ అని కోర్టులో కేసు నడుస్తుందన్నారు. సీసీఎస్ పోలీసుల తీరుపై కంటెంప్ట్ ఆఫ్ the court వేస్తామన్నారు. ప్రమోషన్ వచ్చే సమయంలో కావాలనే నాన్నను ఇరికించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఐపీఎస్ నవీన్ కుమార్ ఇటీవల పోలీసుల విచారణ ముగిశాక పలు అంశాలపై క్లారిటీ ఇచ్చారు. తాను ఎలాంటి తప్పు చేయలేదు అన్నారు.
మ్యాటర్ ఆల్రెడీ కోర్టులో ఉందని, సివిల్ మ్యాటర్పై పోలీసులు కేసు నమోదు చేశారన్నారు. వాళ్ళు అడిగిన సమాచారాన్ని ఇచ్చానన్నారు. త్వరలో అన్ని వివరాలు వెల్లడిస్తామని, లీగల్ గానే ముందుకు వెళ్తానన్నారు. కానీ భన్వర్లాల్ భార్యను బెదిరించిన విషయంలో ప్రస్తుతం పోలీసులు సాహిద్ భట్ పై క్రిమినల్ కేసు నమోదు చేశారు.